యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు అచ్యుతాపురం అనకాపల్లి నాలుగు వరుసల రహదారికి మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. అలాగే కూడలిలో ఫ్లైఓవర్తో పాటు రెండు వందల నలభై మూడు కోట్ల విలువైన అభివృద్ధి పనులకు లోకేష్ భూమిపూజ చేశారు. కార్యక్రమంలో సభాపతి అయ్యన్న, హోంమంత్రి Anitha, M P C M Ramesh, M L A Vijay Kumar, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అధికారంలోకి రాగానే గుంతల రోడ్ల నుంచి మోక్షం కల్పిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చుకున్నామని లోకేష్ తెలిపారు. కేంద్రం సాయంతో ఐదేళ్లలో రాష్ట్ర రూపురేఖలు పూర్తిగా మార్చేస్తామని చెప్పారు.
ప్రజలందరూ ఒక్కసారి గుండె పైన చేయి పెట్టుకుని ఆలోచించండి. ఇదే రోడ్లో నేను నడిచా, కేలు పెట్టి కొలతలు కొలిసా, ఎంత లోతు గుంతుందని. నేను ఎక్కడ నడవాలంటే కార్యకర్తలు పక్కన పెట్టుకుని సరదాగా చేసి మాట్లాడుతూ నడిచాను. కానీ మన ప్రాంతానికి వచ్చి గల గుంటలు చూసి ఆగ్రహ ఇప్పుడు మాట్లాడదు, ఏ గుంతలు ఎప్పుడు పడతామో తెలియని పరిస్థితి. కానీ అదే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే రిపేర్లకి డబ్బులు విడుదల చేసి పెద్ద ఎత్తున రోడ్లు రిపేర్ చేస్తాం జరిగింది. ఇంతేకాదు, ఆనాడు నేను హామీ ఇచ్చా, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రోడ్డు విస్తరణ కూడా చేస్తాం, ఫోర్ లేన్ రోడ్ వేస్తాం అని ఆనాడు చెప్తాం జరిగింది. నాలుగు లేన్ రోడ్ చేసినప్పుడు ఇక్కడంతా కొంతమందికి అంటే ఇక్కడ షాపులు కానీ ఇల్లు ఉన్న కొంచెం ఇబ్బంది ఉందని నాకు తెలియజేయడం జరిగింది. త్వరలో మీతో మీటింగ్ పెడతారు, ఆమోదమైన పరిష్కారం వచ్చిన తర్వాతనే పని ప్రారంభిస్తాం. కానీ మిమ్మల్ని అందరూ కోరుతున్నా, సహకరించండి. అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ రావు, వచ్చినప్పుడు పుచ్చుకోవాలి. ఈ రోజు రాష్ట్రం ముందరికెళ్తుందంటే కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంది. గత ప్రభుత్వం మొత్తం అప్పులు చేసి పంపించారు, జీతాలు ఇచ్చడానికి ఇబ్బంది పడే పరిస్థితి, సంక్షేమ కార్యక్రమాలు చేసేందుకు ఇబ్బంది పడే పరిస్థితి. కానీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రోజు మన రాష్ట్రం ముందరికెళ్తుంది. దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మనకి ప్రాజెక్టులు ఇచ్చారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలందరూ తెలుస్తున్నా, ఐదు సంవత్సరాలు ఓపిక పట్టండి, మన ప్రాంత రూపురేఖలు మార్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది.